భగవాన్ రమణ మహర్షి కోరికలు లేకుండా ఉండడానికి ఒక సులువైన దారి చెప్పారు. ఈ కోరికలు ఎవరికి అని ప్రశ్నించుకుంటే దానికి సమాధానం నాకు అని కోరుకునేవాడికి వస్తుందని, వెంటనే నేనెవరు అని ప్రశ్నించుకోమన్నారు. దాని ద్వారా ఆ కోరికలకు మూలమైన నేను పడిపోతుందని చెప్పారు. మన దేహంలో కుడివైపున హృదయం ఉంటుందని, ఆత్మస్థానం ఇక్కడ నుంచే నేను అని తలంపు మొట్టమొదటగా పుట్టి అది శరీరంలోకి వచ్చి శరీరమే తానని భ్రాంతిని కల్పించి సంసార చక్రంలో తగులుకొని పరిభ్రమిస్తూ ఉంటుంది. గాఢ నిద్రలో ఏది తప్పో ఏది ఒప్పో తెలియడం లేదు. కాబట్టి రమణ మహర్షి చెప్పేది ఏమంటే, మెలకువలో నిద్రపోవడం అభ్యాసం చేయమని. అది ఆత్మలో నిలకడ చెందినప్పుడు మాత్రము, చుట్టుపక్కలను మర్చిపోయినప్పుడు మాత్రము సాధ్యమవుతుందని భగవాన్ రమణ మహర్షి చెప్పారు. ఈ శరీరమే నేను అనే భావం అజ్ఞానం. ఈ శరీరము ఆత్మ కంటే భిన్నము కాదని, ఆత్మేనను ఎరుక ఉండుటయే జ్ఞానం అని భగవాన్ రమణులు బోధించారు. రమణ మహర్షి కర్మను గురించి ఈ విధంగా బోధించారు. కర్మ అంటే ఒక పని, కర్త కర్మ అంటే పని చేసేవారు. మరి ఈ పనిని నేను చేశాను అనే భావం ఉన్నంత వరకు ఆ చేసిన పనికి వచ్చిన ఫలితాన్ని కూడా వాళ్ళు అనుభవించాలి. ఇదే ఆ పనిని చేసింది నేను కాదు అనే సంకల్పం ఉన్నవారికి ఆ కర్మ ఫలితం అంటదు. కాబట్టి భగవాన్ రమణులు చెప్పేది ఏమంటే, కర్మ చేస్తున్నది ఎవరు అని ప్రశ్నించుకోమన్నారు. నేను కర్తను కాదు, ఒక శక్తి తన ద్వారా ఆ కర్మను చేస్తున్నదని చేయిస్తున్నదని గ్రహించినప్పుడు ఆ కర్మ ఎంతటిదైనను ఆ కర్త అయిన జ్ఞాని నిశ్చలుడై ఉంటాడు. దాని ఫలితం అతనిని తాకదు. భగవాన్ రమణులు చెప్పింది తాను కర్త కాదు అనే జ్ఞానం కలవాడే నిజమైన సన్యాసి అని చెప్పేవారు. మనస్సు, వాక్కు, శరీరం ఈ మూడింటిని కర్మత్రయములని, ఈ మూడింటితో చేసే మూడు కర్మలు వాటి కర్తృత్వము అనగా కర్మఫలములు వదులుకున్నప్పుడు నేను చేస్తున్నాను అనే భావం కూడా వదిలినప్పుడు వాటి ఫలితము అంటదని భగవాన్ రమణులు చెప్పేవారు. ఎల్లప్పుడూ మౌనంగా ఉండేవారు. మౌనమే ఆత్మకు మరో పేరని చెప్పేవారు. భగవంతుడు, గురువు, ఆత్మ ముగ్గురు ఒక్కటేనని కూడా చెప్తూ ఉండేవారు. మనుషులు ఎల్లప్పుడూ ఏవేవో ఊహిస్తూ తన పథకాలను ఒక ప్లానుల ద్వారా వేస్తూ ఉంటారు. కానీ పరమాత్మ వేసిన ప్లాను ప్రకారం ఈ విశ్వమంతా నడుస్తుందని, ఆ ప్లాను ప్రకారమే జరుగుతుందని భగవాన్ రమణులు సూచిస్తూ ఉండేవారు. కాబట్టి అందరినీ ఆ దైవాన్ని శరణు వేడమని చెప్పేవారు. సుఖాన్ని గురించి ప్రస్తావిస్తూ అసలు సుఖమంటే ఆత్మస్వరూపమని, సుఖము ఆత్మ వేరు కాదని, అవి రెండూ ఒకటే అని చెప్పేవారు. మనస్సు ఆత్మ వైపు తిరిగినప్పుడు అది ఆత్మ సుఖాన్ని పొందుతుందని, అదే మనస్సు బాహ్యానికి వచ్చినప్పుడు దుఃఖానికి గురవుతుందని, ప్రపంచ వస్తువులలో విషయాలలో అసలు సుఖం అనేది లేదని చెప్పారు. దీనిని బట్టి మనసు ఎల్లప్పుడూ లోపల బయట తిరుగుతుందని, ఆ మనసును లోపలే ఉంచి బయటకు రానియకుండా ఆత్మలోనే ఉండేటట్లు చేయుటయే సాధన అని భగవాన్ రమణ మహర్షి గొప్ప రహస్యాన్ని బోధించారు. పని చేసే వాళ్ళ గురించి, ఒక పనిని ఎగ్గొట్టే వారి గురించి ఒక రహస్యాన్ని బోధించారు. అదేమంటే, పని చేస్తాను చెయ్యను అని ముందే అనుకోవద్దని సూచించారు. ఎందుకంటే నీకు పని చేయవలసిన విధులు లేకపోతే నీవు పనికి ప్రయత్నించినా దొరకదు. అలాగే పని చేయవలసిన విధి నీకు ఉంటే దానిని నీవు తప్పించుకోవాలని చూసినా ఆ పని నీకే వేటాడి వెంటాడి నీ చేత బలవంతంగానైనా చేయిస్తుందని భగవాన్ రమణులు చెప్పారు. ఆహా, ఈ విషయాన్ని ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకుంటే ఎంతో ధైర్యంతో పాటు శాంతిగా కూడా ఉండగలుగుతారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.